పంజాబ్ కింగ్స్ అత్యధిక పర్స్ వాల్యూతో వేలంలోకి ప్రవేశించింది. వేలానికి ముందు ఆ జట్టు కేవలం ఇద్దరు ఆటగాళ్లను మాత్రమే రిటైన్ చేసుకుంది. తమ పర్సులో కోట్లాది రూపాయలు ఉండడంతో పంజాబ్ అత్యధికంగా శ్రేయస్ అయ్యర్ను ఇరవై ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్లకు కొనుగోలు చేసింది. ఇది కాకుండా ప్రపంచంలోని ముగ్గురు స్టార్ ఆల్రౌండర్ ఆటగాళ్లతో సహా చాలా మంది స్టార్ ఆటగాళ్లను చేర్చుకుంది. పంజాబ్ వ్యూహం చూసి ఇతర ఫ్రాంచైజీలు కూడా షాక్ అవుతున్నాయి. తొలి ఐపీఎల్ టైటిల్ను గెలుచుకోవాలనే ఉద్దేశంతో ప్రీతిజింతా పక్కా ప్రణాళికతో ఉన్నట్లు తెలుస్తోంది. వేలంలో పంజాబ్ కింగ్స్ మార్కస్ స్టోయినిస్ ను పదకొండు కోట్లకు కొనుగోలు చేసింది. స్టోయినిస్ ఐపీఎల్ కెరియర్ ని పంజాబ్తోనే ప్రారంభించారు. మార్కస్ స్టోయినిస్ ఇప్పటివరకు తొంభై ఆరు ఐపీఎల్ మ్యాచ్ల్లో పద్దెనిమిది వందల అరవై ఆరు పరుగులు చేశాడు. అతని పేరిట నలభై మూడు వికెట్లు కూడా ఉన్నాయి. అతని అత్యుత్తమ స్కోరు నూట ఇరవై నాలుగు not out. అత్యుత్తమంగా పదిహేను పరుగులకు నాలుగు వికెట్లు తీసి చరిత్ర సృష్టించాడు. గత సీజన్లో అతను లక్నో కోసం కష్టపడ్డాడు. లక్నో కంటే ముందు స్టోయినిస్ పంజాబ్ కింగ్స్, ఆర్సీబీ మరియు ఢిల్లీ క్యాపిటల్స్కు ఆడాడు. మెగా వేలంలో ఆస్ట్రేలియా స్టార్ ఆల్రౌండర్ గ్లెన్ మ్యాక్స్వెల్ను పంజాబ్ కింగ్స్ నాలుగు పాయింట్ రెండు కోట్లకు కొనుగోలు చేసింది. గత సీజన్లో మ్యాక్స్వెల్ను ఆర్సీబీ పదకొండు కోట్ల రూపాయలకు అట్టిపెట్టుకుంది. గ్లెన్ మ్యాక్స్వెల్ ఇంతకు ముందు కూడా పంజాబ్ కింగ్స్ తరపున ఆడాడు. అయితే గత సీజన్లో మ్యాక్సీ తీవ్రంగా నిరాశపరిచాడు. తొమ్మిది మ్యాచ్లలో ఐదు పాయింట్ ఏడు ఏడు సెకటుతో యాభై రెండు పరుగులు మాత్రమే చేశాడు. అతని అత్యుత్తమ స్కోరు ఇరవై ఎనిమిది పరుగులు మాత్రమే. దీంతో పాటు బౌలింగ్లోనూ ఆకట్టుకోలేకపోయాడు. కేవలం ఆరు వికెట్లు మాత్రమే తీశాడు. అయితే మ్యాక్స్వెల్ గతంలో పంజాబ్ కింగ్స్ కు బలమైన ఇన్నింగ్స్లు ఆడాడు. గ్లెన్ మ్యాక్స్వెల్ కు కాస్త సపోర్ట్ ఇచ్చి ఎంకరేజ్ చేస్తే సంచలనాలు సృష్టిస్తాడని భావించిన పంజాబ్ అతడిని తమ జట్టులో చేర్చుకుంది. ఫ్యాన్స్ కూడా గ్లెన్ మ్యాక్స్వెల్ ఆల్రౌండర్ షోని ఆస్వాదించాలనుకుంటున్నారు. ఇక వేలంలో మార్కో జాన్సన్ ను పంజాబ్ కింగ్స్ ఏడు కోట్లకు కొనుగోలు చేసింది. గత సీజన్లో అతను సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున ఆడాడు. జాన్సన్ గొప్ప ఆల్రౌండర్, లాంగ్ సిక్సర్లు కొట్టడంలో స్పెషలిస్ట్. జాన్సన్ ఇప్పటి వరకు ఇరవై ఒక్క ఐపీఎల్ మ్యాచ్ల్లో ఇరవై వికెట్లు పడగొట్టాడు. హండ్రెడ్ స్ట్రైక్ రేటుతో మొత్తం ఆరు వందల పరుగులు చేశాడు.